నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది సాగర్ నగర్ దగ్గరగా ఉన్న 3 BHK flat అండి. ఇది car parking, lift, CC camera, 30 feet road కంప్లీట్గా ఉంటుంది. ఇదైతే ఒకటో ఫ్లోరు. ఇదంతా హాల్ వస్తుందండి. హాల్ అయితే ఎక్సలెంట్గా కనిపించింది. లెఫ్ట్ సైడ్లో మనకి టీవీ యూనిట్ ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కువ స్పేస్ ఉంది. సీలింగ్ వర్క్ కూడా మనకి మంచి డిజైన్ కనిపిస్తుంది. వుడ్ వర్క్ కూడా మనకి టీవీ యూనిట్ కూడా చక్కగా డీసెంట్గా చేసుకున్నారు. సఫిషియెంట్గా అయితే వెడల్పు పొడవు కనిపిస్తుంది. పొడవు అయితే ఎక్కువ అనిపించిందండి, అందుకే చివరి వరకు ఒకసారి వెళ్ళి చూద్దామని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ చివరిలో మనకి రోడ్డు వైపు బాల్కనీ వచ్చిందండి. ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. బాల్కనీ సైజు కూడా మనకి దాదాపుగా వెడల్పే మనకి 4 అడుగులు వెడల్పు వచ్చింది. పొడవు అయితే చాలా ఎక్కువ వచ్చింది. చాలా పెద్ద బాల్కనీ అని చెప్పొచ్చండి. ఆల్మోస్ట్ మనకి పక్క పక్కన వేస్తే ఒక 8 కుర్చీలైనా పడతాయి ఫ్రీగా. ఓపెన్గా మనకి ఎక్కువ స్పేసెస్కి అయితే రోడ్డు వైపు బాల్కనీ వచ్చింది. మేజర్ ప్లస్ పాయింట్ ఇది. మళ్ళీ బ్యాక్ వచ్చేస్తే మనం టీవీ యూనిట్ పక్క నుంచి ఒక బెడ్రూమ్ వస్తుందండి. ఇదైతే మనకి గెస్ట్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ సైజు కూడా మనకి ఎక్సలెంట్గా ఉంది. 6x6 అయితే మనం ప్లేస్ చేసుకోవచ్చు. అదేవిధంగా కంప్లీట్గా అయితే వాల్ అంతా వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది, క్వాలిటీ కలిగింది. అదేవిధంగా టీవీ కూడా పెట్టుకోవడానికి అయితే వుడ్ వర్క్ చేసి ఉంచారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. వుడ్ వర్క్ కూడా చాలా క్వాలిటీ కనిపిస్తుందండి. ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కూడా అనిపించలేదు. ఆల్మోస్ట్ కొత్త దానిలాగా ఉంది. గెస్ట్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత కాస్త ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్ సైజు కూడా మనకి వెరీ బిగ్ సైజ్ అని చెప్పొచ్చు. చిన్నపిల్లలకి మ్యాచ్ అయ్యేటట్టయితే కబోర్డ్ వర్క్, అదేవిధంగా సీలింగు, ఫ్యాన్ డిజైన్ అంతా కూడా చక్కగా చేసుకున్నారు. వాల్ పెయింటింగ్ అంతా కూడా చక్కగా పిల్లలకి మ్యాచ్ అయ్యేటట్టయితే చేసుకున్నారు. ఫుల్గా కబోర్డ్ వర్క్ అయితే బాగుందండి. White and pink. North ఈస్ట్లో అయితే వెరీ బిగ్ సైజులో అయితే పూజ రూమ్ కనిపిస్తుంది. సెపరేట్గా పూజ రూమ్ వచ్చింది. వెరీ బిగ్ సైజులో అయితే పూజ రూమ్ కనిపిస్తుంది. మంచి వెంటిలేషన్ కూడా చక్కగా ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇక్కడ నుంచి మనం బయటకు వచ్చేస్తే స్ట్రైట్గా అయితే కిచెన్ వచ్చింది. అదేవిధంగా కిచెన్ కానుకుని అయితే వుడ్ వర్క్ అయితే చేసుకున్నారు చక్కగా. డైనింగ్ పెట్టుకోవడానికి అయితే స్పేస్ అక్కడ చాలా ఎక్కువ ఉంది. ఇది కామన్ టాయిలెట్ అండి. దాని దగ్గర కూడా కన్సీల్ చేసిన మిర్రరు, అదేవిధంగా హ్యాండ్ వాష్ చాలా డిజైన్గా చేసుకున్నారు. కామన్ టాయిలెట్ సైజ్ అయితే వెరీ లార్జ్ స్కేల్ అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి మనం బయటకు వచ్చేస్తే ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom size very large స్కేల్లో కనిపిస్తుంది.
సీలింగ్ వర్క్ అని వుడ్ వర్క్ అని క్లాస్ డిజైన్ తీసుకున్నారు. టీవీ కూడా కనెక్ట్ చేసుకోవడానికి అయితే వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. అదేవిధంగా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. స్పేసెస్కి అయితే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగిందండి. రెండు బాత్రూమ్స్ కూడా మనకి స్పేసెస్కి అయితే వెరీ బిగ్ సైజులు అయితే డిజైన్ చేశారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. మాస్టర్ బెడ్ నుంచి మనం బయటకు వచ్చేసిన తర్వాత డైనింగ్ దగ్గర నుంచి కిచెన్ చూద్దామండి. కిచెన్ కూడా మనకి వెరీ బిగ్ సైజులో సఫిషియెంట్గా అయితే కిచెన్ కనిపిస్తుంది. కిచెన్లో ఎక్కువ వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది మనకి. ఎల్ షేప్లో అయితే స్టవ్ బల్ రావడం జరిగింది. మనకి లెఫ్ట్ సైడ్ కానీ పైన కానీ కంప్లీట్గా అయితే ఎక్కువ వుడ్ వర్క్ అయితే వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో అయితే తీసుకున్నారు. కంప్లీట్ అటక ఎల్ షేప్లో వచ్చింది, యూ షేప్లో వచ్చింది కంప్లీట్ వుడ్ వర్క్తో. సింక్ కూడా మనకి డిజైన్డ్ సింక్ అయితే తీసుకున్నారు స్క్వేర్ మోడల్లో. అటాచ్డ్గా మనకి రోడ్ వైపు కనిపించేటట్టుగా యూటిలిటీ స్పేస్ కూడా వచ్చింది. వెరీ బిగ్ సైజులో అయితే స్పేస్ ఉంది. వాషింగ్ మెషిన్ అది ఇక్కడ పెట్టుకోవచ్చు. ఫ్లాట్ అయితే బాగుందండి. సాగర్ నగరు బీచ్ కనబడుతుంది మేడ నుంచి. 30 ఫీట్ రోడ్డు ఉంది. మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది అపార్ట్మెంటు. ప్రైస్ అంతా మనకి రీజనబుల్గా చెప్పడం జరిగింది. డీటెయిల్స్ అన్నీ కూడా తమ్మనీల్లోని అదేవిధంగా మోర్ అనే ఆప్షన్ ఉంటుంది. వీడియో చూస్తున్నప్పుడు చిన్న స్క్రీన్లో మోర్ అని కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తే డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయండి. మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఆ మోర్ అని క్లిక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోకి ప్రతి వీడియోకి కూడా మేము ఒక చిన్న నెంబర్ ఇస్తాము. టైటిల్ చివరిలో ఉంటుంది A1962 ఆ మోడల్లో ఒక చిన్న నెంబరు. మీరు ఫోన్ చేసినప్పుడు ఆ నెంబర్ మీరు మాకు చెప్తే వెంటనే మీరు ఏదైతే ప్రాపర్టీ కోసం అడుగుదాం అనుకుంటున్నారో మాకు స్ట్రైక్ అవుతుందండి. ఈ వీడియోని మాకు షేర్ చేసినా సరే వెంటనే మాకు గుర్తొస్తుంది, మీకు రిప్లై ఇస్తాము. ఫోన్ ఒకవేళ లిఫ్ట్ చేయడానికి కుదరకపోతే, డ్రైవింగ్లో ఉండి విజిటింగ్లో ఉండి కుదరకపోతే మీరు వాట్సాప్లో అడగచ్చు, ఈ వీడియో తాలూకు డీటెయిల్స్ కావాలి అని ఖచ్చితంగా అక్కడైతే రిప్లై ఇస్తామండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.